హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఈ సోన్పట్టిని చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఈ సోన్పట్టి కరకరలాడుతూ చాలా రుచికరంగా ఉంటుంది. ఈరోజు వీడియోలో నేను సోన్పట్టిని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీకు చూపిస్తాను. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నా దగ్గర పేపర్ టీ కప్స్ ఉన్నాయండి, వాటిని యూస్ చేసుకుంటున్నాను. పేపర్ టీ కప్స్కి నేతిని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్రీమ్ కప్ సైజులో వెడల్పుగా ఉండే పేపర్ కప్స్ ఉంటే వాటిని యూస్ చేసుకోండి. అప్పుడు సోన్పట్టి పలచగా పెద్దగా వస్తుంది. అడుగున ఫ్లాట్గా ఉండే చిన్న ప్లేట్లు కానీ బౌల్స్ కానీ ఉంటే వాటిని కూడా యూస్ చేసుకోవచ్చండి. వాటికి కూడా ఇదే విధంగా నేతిని అప్లై చేయాలి. కట్ చేసుకున్న డ్రై నట్స్ని అన్ని పేపర్ కప్పులలో వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దీనిలో 4 టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకోవాలి. అదే బౌల్లో 3 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మైదా పిండిని మిల్క్ పౌడర్ని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత పావు గ్లాస్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాసుతో గ్లాసుడు పంచదారను వేసుకోవాలి. పంచదారను కలుపుకోవాలి. పంచదార కరిగే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. పంచదార కలర్ మారింది చూసారా? పంచదార కరిగి ఈ విధంగా ఆరెంజ్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద నుండి ప్యాన్ని తీసివేసి మైదా పిండి మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ప్యాన్లో వేసుకోవాలి. మైదా పిండి మిల్క్ పౌడర్ మిశ్రమం కరిగిన ఈ పంచదార పాకంలో కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా ఈ పిండి మిశ్రమం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. పిండి మిశ్రమం దగ్గర పడి అంటే థిక్గా అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు కలపడం ఆపేసి ఒక స్పూన్ తీసుకొని పేపర్ కప్స్కి నెయ్యిని అప్లై చేసి డ్రై నట్స్ వేసుకున్నాం కదండి, ఆ పేపర్ కప్స్లో ఒక్కొక్క కప్లో ఒక్కొక్క స్పూన్ ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి.
ఈ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చేయాలండి, ఎందుకంటే చల్లారిపోతే ఈ మిశ్రమం గట్టిపడుతుంది. వెడల్పుగా ఉండే పేపర్ కప్స్ని తీసుకుంటే మీకు సోన్ పట్టి కొంచెం పెద్ద సైజులో పలుచగా వస్తుంది. ఇదే విధంగా అన్ని పేపర్ కప్స్లోనూ వేసుకోవాలి. ప్యానులో ఉన్న స్వీట్ మొత్తాన్ని గ్లాసుల్లో పెట్టేశానండి. ఒక స్పూన్కి నెయ్యిని అప్లై చేసుకొని స్పూనుతో స్వీట్ పైన సాఫ్ట్గా ఉండే విధంగా ఈ విధంగా చేసుకోవాలి. ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. స్వీట్ చల్లారిన తర్వాత ఒక కత్తెరని తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవి పేపర్ కప్సే కదండి, చేత్తో అయినా చింపేయచ్చు. చూసారా, రుచికరమైన సోన్ పట్టి రెడీ. ఇదే విధంగా అన్ని పేపర్ కప్పులను చింపేసి స్వీట్ని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు స్టీల్ ప్లేట్లో కానీ స్టీల్ బౌల్లో కానీ పెట్టుకుంటే నైఫ్ని తీసుకుని అంచు వెంబడి కట్ చేస్తే వచ్చేస్తుంది. మా అమ్మ అమ్మమ్మల ఫేవరెట్ స్వీట్ క్రంచీ క్రంచీగా ఉండే సోన్ పట్టి రెడీ. చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు ఈ స్వీట్ యొక్క టేస్ట్ను చూపించండి. Thanks for watching my video friends.